Hello hi friends, welcome back to my channel PadmaVlogs Telugu channel. ఈరోజు ఇంకో వెరైటీతో మీ ముందుకు వచ్చానండి. ఫస్ట్ టైం కనుక ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ఏం కర్రీ చేశానంటే చిక్కుడుకాయ ఇంకా కాలీఫ్లవర్ ఫ్రై చేశానండి. అది ఎలా ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో చూద్దామండి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక ఐదారు టేబుల్ స్పూన్ నూనె తీసుకోవాలి, ఒక రెండు రెమ్మల కరివేపాకు తీసుకోవాలి. ఇవన్నీ వేగాక ఒక ఫైవ్ మినిట్స్ దాకా వేగనివ్వాలి. ఇలా వేగనిస్తేనే చాలా మంచిగా టేస్ట్గా వస్తుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా వచ్చింది, చాలా రుచిగా కూడా వచ్చింది కర్రీ. లాస్ట్కి కొంచెం కొబ్బరి పొడి వేస్తే ఇంకా టేస్ట్ మాత్రం ఇంకా అదిరిపోతుంది. మీరైతే ఒకసారి ఇలా ట్రై చేయండి. తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేస్తే తొందరగా మగ్గిపోతుంది. ఇలా మగ్గాక మనము తర్వాత మనం కాలీఫ్లవర్ వేసుకోవాలండి. ఇప్పుడు నేనైతే కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను, చూడొచ్చు వీడియోలో అయితే. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. అలా అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది. కావాలంటే దీంట్లో ఒక టమాటా కూడా వేసుకోవచ్చండి. నేను టమాటాలు వేసుకోలేదు. కావాలంటే ఒక టమాటా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఫ్రై చేసుకున్నాను కాబట్టి ఇలా టమాటాలు వేయకుండా చేశానండి. కావాలంటే ఇంకోసారి టమాటాలు వేసి వండి చూపిస్తానండి. కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి. కర్రీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కాలీఫ్లవర్ అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం వేడి నీళ్ళలో ఉడకనివ్వాలండి. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేస్తే ఏమైనా క్రిములు ఉన్నా వెళ్ళిపోతుందండి. ఇలా ఉడకనిస్తే చాలా బాగుంటుంది. ఏమైనా పురుగులైనా సరే, ఏమైనా డస్ట్ అయినా సరే వెళ్ళిపోతుంది. కొంచెం పసుపు వేస్తే, కొంచెం సాల్ట్ వేస్తే ఇలా ఒక టెన్ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. తర్వాత మనం చిక్కుడుకాయ చిన్నగా తెంపుకున్న చిక్కుడుకాయలు కూడా వేసేసుకోవాలండి. ఇవి వేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. ఇలా మగ్గుతూనే మగ్గుతూ ఉండాలండి. కొంచెం దగ్గరుండి మీడియం మంట మీదనే వేయి చూసుకోవాలి. కర్రీ అయితే కింద మాడిపోకుండా చూసుకోండి. ఇప్పుడు నేను చిన్నగా కట్ చేసుకున్న చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇవి వేసుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మగ్గుతూ ఉండాలి.
ఇలానే వేసాక ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలండి. ప్లేట్ పెట్టాల్సిన అవసరం లేదు, దీంతోనే మగ్గిపోతుంది. కావాలంటే ప్లేట్ పెట్టి చూడండి, కింద కొంచెం మాడిపోతూ ఉంటుందండి. కింద ఇలా మాడిపోతున్నట్టు అనిపిస్తే ఒక టమాటా కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది కర్రీ కూడా. నేనైతే ఇలానే ఫ్రై చేసుకున్నాను, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ కూడా, చాలా టేస్టీగా ఉంటుంది. మన వీడియోస్కి వెళ్తే చాలా వెరైటీస్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. చాలా టేస్టీగా చాలా వెరైటీస్ టైప్ ఆఫ్ వీడియోస్ ఉన్నవి. డ్యాన్స్ అయినా సరే, ఎంటర్టైన్మెంట్ అయినా సరే, కుకింగ్స్ అయినా సరే, మార్కెటింగ్స్ అయినా సరే, షాపింగ్ అయినా సరే, అన్నీ చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇలా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మగ్గనివ్వాలండి. ఇలా మగ్గితేనే చాలా బాగుంటుంది కర్రీ. ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకున్నాం కదండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం పొడి వేసుకొని లాస్ట్కి కొంచెం కొబ్బరి పొడి వేసుకొని బంద్ చేస్తే చాలా టేస్టీగా ఉండే బిమ్ cauliflower chikkudukaya curry అండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు ఈ వీడియో చూస్తూ ఉండండి, మన ఛానల్ వీడియోస్ కూడా చూస్తూ ఉండండి. బాయ్.